Universal hero Kamal Haasan నటించిన అద్భుతమైన సినిమాల్లో bharateeyudu సినిమా ఒకటి. శంకర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుందప్పుడు. ఈ సినిమాలో కమల్ హాసన్ డ్యూయల్ రోల్లో నటించి మెప్పించారు. ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ అద్భుతమైన సంగీతాన్ని అందించారు. ఈ సినిమాలోని పాటలు ఇప్పటికీ వింటూ ఉంటారు చాలామంది. ఈ సినిమాలో కమల్ తన నట విశ్వరూపంతో మెప్పించారు. అవినీతిపై, లంచగొండితనంపై పోరాడారు కమల్. అప్పట్లో ఈ సినిమా సెన్సేషనల్ హిట్. దేశవ్యాప్తంగా మాట్లాడుకున్నారు ఈ సినిమా గురించి. సౌత్ ఇండియాలో అయితే ఒక అద్భుతమైన చెప్పాలి, ఈ సినిమా అంత సూపర్ హిట్ అయింది. ఈ సినిమాలోని ముసలి కమల్ హాసన్కు భారీగా నటించిన హీరోయిన్ ఎవరో తెలుసా? చాలామందికి ఆమె ఎవరో తెలియకపోవచ్చు. కమల్ భారీగా ఆమె అద్భుతంగా నటించింది సినిమాలో. రీసెంట్గా bharateeyudu టూ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా భారీ అంచనాల మధ్య ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కానీ ఈ సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. bharateeyudu వన్ సినిమా అద్భుతంగా తెరకెక్కించారు. అప్పటి జనరేషన్కు ఆ సినిమా ఓ మధుర జ్ఞాపకమని కామెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు. ఆ సినిమా చూసిన వాళ్ళు, bharateeyudu టూ చూసిన వాళ్ళు దాన్ని దీన్ని కంపేర్ చేస్తూ ఆ సినిమా దీనికంటే చాలా అద్భుతమని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే bharateeyudu సినిమాకి సంబంధించిన విషయాలు పెను వైరల్ అవుతున్నాయి. వాటిలో ఈ హీరోయిన్ కూడా ఒకరు. bharateeyudu సినిమాలో ముసలి కమల్ హాసన్ భారీగా నటించింది ఎవరో కాదు, ఆమె సుకన్య. చాలా సినిమాల్లో ఆమె క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసి మెప్పించారు. అమ్మ, వదిన పాత్రలో ఎక్కువగా కనిపించారు సుకన్య. తెలుగు, తమిళ భాషల్లో ఎన్నో సినిమాల్లో నటించారు ఆమె. సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన శ్రీమంతుడు సినిమాలో మహేష్ బాబు తల్లిగా కూడా కనిపించారు సుకన్య. ఇప్పటికీ ఆమె సినిమాలు చేస్తూ ఆకట్టుకుంటున్నారు. సోషల్ మీడియాలో సుకన్య పెద్దగా యాక్టివ్గా ఉండరు. కానీ ఆమె ఫ్యాన్ పేజీల్లో ఫోటోలు మాత్రం వైరల్ అవుతూ ఉంటాయి. ఇప్పటికీ ఆమె అంతే అందంగా ఉన్నారు. ఆమె లేటెస్ట్ ఫోటోలకు నెటిజన్స్ క్రేజీ కామెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు. అద్భుతమైన పాత్ర ఆ సినిమాలో పోషించారని, ఈ సినిమాలో కూడా ఏదైనా ఒక రోల్ చేసి ఉంటే బాగుండేది కదా అంటూ కొంతమంది సినిమా చూసిన వాళ్ళు కూడా కామెంట్లు చేస్తూ ఉన్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.